వ‌రంగల్ జిల్లాలో గంగపుత్ర బెస్త పరస్పర సహాయ సహకార సంఘం సేవలు మరింత ప్రభావవంతంగా కొనసాగుతున్నాయి. 72వ అఖిల భారత సహకార వారోత్సవాల సందర్భంగా హనుమకొండ అలంకార్ జంక్షన్ లో ఉన్న సంఘం కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా Hanumakonda Kakatiya cooperative training centre principal Yakub Naik మాట్లాడుతూ గంగపుత్ర కులస్తులకు సొంత ఇళ్లు కల్పించడం సంఘం చేస్తున్న అద్భుత సేవ అని ప్రశంసించారు. సహకార వ్యవస్థను జవహర్లాల్ నెహ్రూ దర్శనంతో ప్రారంభించి గ్రామీణాభివృద్ధికి పునాదులు వేసిన విధానాన్ని ఈ రోజు అదే విశ్వాసంతో కొనసాగిస్తున్నామని అన్నారు.
ఈరోజు మనం 72వ అఖిల భారత సహకార వారోత్సవాలను దేశవ్యాప్తంగా మనం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మనం ఘనంగా జరుపుకున్న తరుణంలో ఈ సంవత్సరాన్ని ఏంటంటే ఉంగా అంటారు మనం, అంటే United Nations of General Assembly ఐక్యరాజ్య సమితి నుంచి మనకి ఈసారి ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ కోఆపరేటివ్గా డిక్లేర్ చేయడం జరిగింది. So international of year of cooperative ఏంటంటే మన సహకార సంఘాల ద్వారా మన దేశంలో ఆత్మనిర్భర్ భారత్ ఏ విధంగా జరగాలి అంటే ఇన్ ఫ్యూచర్లో ఏ యాక్టివిటీ అయినా సహకార సంఘాల ద్వారా మాత్రమే మనం జరగాలి. ఎందుకంటే సభ్యునికి స్వేచ్ఛ ఇస్తూ, సభ్యునికి గౌరవం ఇస్తూ, సభ్యుని యొక్క ఆర్థిక అభివృద్ధిని కోరేటువంటి రంగం ఉందంటే సహకార రంగమే. కాబట్టి సహకార రంగంలో రకరకాల సహకార సంఘాలు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అంటే పిఎసిఎస్లు ఉన్నాయి. అంటే రైతులందరినీ కూడా ఏకం చేసేటువంటి సంస్థ మనకు సహకార వ్యవస్థ. అదేవిధంగా టాడీ ట్యాపర్స్ సొసైటీస్ ఉన్నాయి, అంటే మన వీకర్ సెక్షన్స్ కూడా. అదేవిధంగా ఈరోజు ఒక కుల సంస్థనే ఈరోజు ఒక గంగపుత్ర ఒక మ్యాక్స్ సొసైటీ పెట్టుకొని మరి వేల మందికి ఈరోజు ఒక చిరకాల స్వప్నమైనటువంటి ఒక ప్లాట్లను చేసి అది కూడా తక్కువ వ్యయంతో వాళ్ళని ఒక ప్లాట్ను అప్పచెప్పి ఈరోజు ఎంతోమంది యొక్క వాళ్ళ యొక్క జీవితాల్లో ఒక మనం సాఫల్యాన్ని నింపినామంటే సహకార వ్యవస్థ ద్వారానే మరి చేసినటువంటి సొసైటీ ప్రెసిడెంట్ రాజలింగం గారికి, అదేవిధంగా వాళ్ళ యొక్క వైస్ ప్రెసిడెంట్, కార్యదర్శి, వాళ్ళ పాలక వర్గానికి ఈరోజు అందరికీ కూడా ఇంత గొప్ప, అంటే మీరు నిజంగా ఒక జీవిత సాఫల్యం అంటారు కదా, అంటే మీ యొక్క జీవితంలో ఎంతమందికి వాళ్ళ యొక్క చిరునవ్వుని చూశారంటే అది సహకార సంఘం ద్వారానే ఈరోజు మనకు అది సాధ్యమని చెప్పేసి ఈ విధంగా మనం గర్వంగా చెప్పుకోవచ్చు. అయితే దీనికి ఏంటంటే మొట్టమొదటిసారిగా మన దేశంలో సహకార రంగాన్ని తీసుకొచ్చింది జవహర్లాల్ నెహ్రూ గారు. ఆయనకి ఏంటంటే ప్రతి విలేజ్లో ఒక సహకార సంఘం ఉండాలా, అదేవిధంగా ప్రతి విలేజ్లో చదువు కోసం ఒక స్కూల్ ఉండాలా, ఆ జ్ఞానం కోసం ఒక లైబ్రరీ ఉండాలని చెప్పేసి ఆ రోజు అతని యొక్క ఆకాంక్ష. దానికి ప్రతిరూపంగానే మనం ఈరోజు సహకార వారోత్సవాలు, అదేవిధంగా బాలల దినోత్సవ వారోత్సవాలు, అదేవిధంగా ఈరోజు మన లైబ్రరీ వారోత్సవాలు, ఈ మూడు రకాల వారోత్సవాలు ఒకే విధంగా ఈ అతని యొక్క పుట్టినరోజును అంటే మన ఈ నవంబర్ 14 నుంచి 20 వరకు ఈ వారం రోజుల పాటు ఈ సహకార రంగంలో మనం చేసినటువంటి అభివృద్ధి ఏముంది, ఇంకా ఎటువైపుగా మన ప్రయాణం జరగాలి, ఏమన్నా లోటుపాట్లు ఉంటే ఏ విధంగా సరిదిద్దుకోవాలి, అదేవిధంగా సహకార స్ఫూర్తిని మన యొక్క సభ్యుల్లో ఏ విధంగా నింపాలి, దాని మీద మనం ఎన్నో రకాల కార్యక్రమాలు, సభలు, సమావేశాలు, ర్యాలీలు, క్విజ్ పోటీలు, ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు మనం జిల్లా వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మనం తీసుకోవడం జరిగింది. ఇంకో విధంగా చెప్పాలంటే సహకార సంఘాల ద్వారా దేశంలో ఒక సొసైటీ మన యూనివర్సిటీ వచ్చింది, Tribhuvan Das cooperative central university తీసుకొచ్చేసి మనం ఈసారి ఇంతకుముందు ఇర్మా అని చెప్పేవాళ్ళం. అంటే మనకి ఒక ఇన్స్టిట్యూషన్ అనమాట, ఇన్స్టిట్యూషన్ ఆఫ్ రూరల్ మేనేజ్మెంట్ అని చెప్పేసి ఆనంద్ గుజరాత్లో ఉంది. దాన్నే మనం ఈసారి దాన్ని యూనివర్సిటీగా మనం చేయడం జరిగింది. దానికి అనుబంధంగా Vaikunthabhai national institute of cooperative management అనుసంధానం చేసుకుంటూ ఈ సహకార స్ఫూర్తిని దేశవ్యాప్తంగా అంటే ఇన్నోవేటివ్గా చేయడానికి ఎన్నో రకాల ఒక టెక్నికల్గా అది కూడా చేయడానికి చాలా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా సెంట్రల్ మన నేషనల్ కోఆపరేటివ్ పాలసీని కూడా తీసుకురావడం జరిగింది. ఒక 98 మంది సభ్యులతోటి అందులో సురేష్ ప్రభు గారిని ఒక అధ్యక్షతన ఆ కోఆపరేటివ్ పాలసీ కూడా తీసుకురావడం జరిగింది. దానికి తోడు కొత్త కార్యక్రమం ఏంటంటే పిఎస్సిఎస్లను అదేవిధంగా సొసైటీ ఏదైనా కానివ్వండి, సొసైటీ కానివ్వండి, దాన్ని ఎఫ్పిఓ అంటే రైతు ఉత్పత్తిదారుల సంఘంగా తీర్చిదిద్ది ఫస్ట్ విడతలో ఒక 10,000 సహకార సంఘాలను పిఎస్సిఎస్గా మనం పిఎస్సిఎస్ యాజ్ ఎఫ్పిఓస్గా డిక్లేర్ చేసి దానికి మనం వాళ్ళకి టెక్నికల్ సపోర్టు, అదేవిధంగా ఫైనాన్స్ సపోర్ట్ ఏంటంటే మనం వాళ్ళకి ఒక సిఇఓ సాలరీ, అదేవిధంగా అకౌంటెంట్ సాలరీతో పాటు వాళ్ళ కంప్యూటరు, వాళ్ళకి హౌస్ రెంట్, కరెంట్ బిల్లు కూడా ఫ్రీగా 5 సంవత్సరాలు ఇచ్చుకుంటూ వీళ్ళ సభ్యుల నుంచి 15 లక్షలు వసూలు చేసి షేర్ క్యాపిటల్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా 15 లక్షల రూపాయలు ఇవ్వడం ద్వారా వాళ్ళు నిలదొక్కుని ఈ రైతులను ఏ విధంగా డెవలప్ చేయడానికి బిజినెస్ డెవలప్మెంట్ ప్లాన్ కూడా తయారు చేయడంలో దానికి ఇంప్లిమెంటింగ్ ఏజెన్సీ కూడా ఎన్సిడిసి వాళ్ళ ద్వారా దానికి కోఆపరేటివ్ యూనియన్ మాదిరి మేమే ఇప్పుడు 311 సంఘాలకి మొన్ననే మేనేజ్మెంట్ కాస్ట్ కింద ప్రతి సొసైటీకి 3,16,000 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ కూడా ఇప్పించడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా చాలా ఇనిషియేటివ్స్ ఉన్నాయి, చొరవలు అంటే సొసైటీస్కి మనం పెట్రోల్ బంకులు కానీ లేదా వాళ్ళకి మన గ్యాస్ ఏజెన్సీస్ కానీ హాస్పిటల్స్ కానీ ఇన్నోవేటివ్గా వాళ్ళకి ఎంత అంటే ఇక్కడ ఈ మేనేజింగ్ కమిటీలో ఎంత నీతి నిజాయితీగా వాళ్ళు ఏదైతే చేద్దామని అనుకుంటున్నారో అన్ని రకాలుగా చేయడానికి మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఇక్కడ కూడా హౌసింగ్ సొసైటీ మీరు చాలా సభ్యులకు సేవ చేశారు. భవిష్యత్తులో లాభాలు పొందాలంటే ఒక పెట్రోల్ బంక్ కానివ్వండి, ఇంకా ఫ్యూచర్లో మనకి ఏంటంటే ఈవీ ఎలక్ట్రానిక్ వెహికల్స్ బాగా వస్తున్నాయి కాబట్టి అందులో మీరు ఒక ఛార్జింగ్ సెంటర్ కూడా కనుక పెడితే ఇంకా మనం భవిష్యత్తులో ఒక లాభాలు పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ సహకార రంగంలో ఆకాశమే హద్దు మనకి ఇక్కడ ఇది చేయాలి ఇది చేయొద్దని ఏం లేదు. కాకపోతే మనకి ప్రభుత్వాలు అందరికీ ఏమి చేయలేకపోతున్న విషయం మనం చూస్తున్నాం, అంత ఫ్రీ అందులో. కాబట్టి ఇక్కడ మనల్ని మనమే సస్టైనబుల్ కావాలంటే మనల్ని మనమే సొసైటీ ద్వారా డెవలప్ చేయడానికి ఒక అవకాశం ఉంది. మరి ప్రభుత్వాలు ఇటు ప్రైవేట్ రంగము ఇటు కార్పొరేట్ రంగం మూడు రంగాలు ఉన్నా కూడా మనం ఇక్కడ సహకార రంగం కూడా ఉంది. అంటే అంటారు కదా, కనబడని నాలుగో సింహమే సహకార రంగం. అది ఉంది, సహకార రంగం కూడా ఒకటి ఉంది, కానీ అది కూడా సింహమే. కానీ ఇంత మనం ఎప్పుడైతే మనం ఒక గ్రేట్ పని చేస్తామో అప్పుడే సింహం అని చెప్పుకుంటాం. కాబట్టి ఈరోజు మనం గ్రేట్గా ఒక వేల మందికి మనం ఈరోజు ప్లాట్లు ఇచ్చాం కాబట్టి ఈరోజు మనం గ్రేట్గా మనం చెప్పుకుంటున్నామంటే సహకార వ్యవస్థ ద్వారానే. కాబట్టి ఈ సహకార రంగంలో ఈ విధంగా ఈ వారం రోజుల పాటు ఒక పండుగ వాతావరణం, ఒక ఉత్సవాలను జరుపుకునేటువంటి ఒక వేదికే ఈ సహకార వారోత్సవాలు తెలియజేసుకుంటూ thank you very much.
సంఘం అధ్యక్షుడు డోలి రాజలింగం, కార్యదర్శి పెళ్లి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకుంటూ కుల బంధువుల అభివృద్ధికి సంఘం అండగా నిలుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు వీరస్వామి, కోశాధికారి రామచందర్, డైరెక్టర్లు మొగిలి, సుగుణ, సదానందం, అనిల్, రాజేష్ ఖన్నా, రామ్మూర్తి, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.